నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. tirumala కు భక్తుల రద్దీ కొనసాగుతోంది. వైకుంఠం క్యూ కాంప్లెక్స్ లోని కంపార్ట్మెంట్స్ అన్ని నిండిపోయాయి. క్యూలైన్ ఆలయం వెలుపల వరకు వచ్చేశారు. రద్దీ నేపథ్యంలో శ్రీవారి సర్వదర్శనానికి పద్దెనిమిది గంటల, స్వామివారి ప్రత్యేక ప్రవేశ దర్శనానికి మూడు గంటల సమయం పడుతోంది. దీంతో తీతిదే అధికారులు భక్తులకు అవసరమైన ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పటి వరకు స్వామివారిని డెబ్బై ఎనిమిది వేల ఎనిమిది వందల ఇరవై ఒక్క మంది దర్శించుకోగా ముప్పై ఆరు వేల ఐదు వందల అరవై ఎనిమిది మంది తలనీలాలు సమర్పించారు. భక్తుల కానుకల రూపంలో తితిదేకు మూడు కోట్ల ముప్పై ఆరు లక్షల మేర ఆదాయం వచ్చింది.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
markapuram లో లక్ష్మీ chennakesava swamy బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా గరుడ వాహనంపై విష్ణుమూర్తి అలంకారంలో chennakesava swamy భక్తులకు దర్శనమిచ్చారు. పట్టణంలోని నాలుగు మాడవీధుల్లో విహరిస్తున్న స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు భారీగా తరలివచ్చారు. హరినామాన్ని స్మరిస్తూ పులకించిపోయారు. ఊరేగింపు ఎదుట మహిళల ప్రదర్శనలు భక్తుల్ని ఆకట్టుకున్నాయి.
బాపట్ల జిల్లా చీరాల మండలం పేరాలలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో జయంతి మహోత్సవాలు వైభవోపేతంగా జరిగాయి. ఉత్సవాలలో భాగంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు, హోమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి కృపకు పాత్రులయ్యారు. అన్నవరం సత్యదేవుని వార్షిక దివ్య కళ్యాణ మహోత్సవాల గోడ ప్రతికను దేవస్థానం chairman I V Rohit, E O Veerla Subbarao ఆవిష్కరించారు. మే ఏడవ తేదీ నుంచి మే పదమూడవ తేదీ వరకు వారం రోజుల పాటు ఈ ఉత్సవాలు నిర్వహిస్తారు. మే ఎనిమిదవ తేదీ వైశాఖ శుద్ధ ఏకాదశి రాత్రి తొమ్మిది గంటల నుంచి సత్యదేవుడు అనంతలక్ష్మి సత్యవతీదేవి అమ్మవారి దివ్య కళ్యాణం కన్నుల పండుగగా నిర్వహించనున్నారు. వాల్ పోస్టర్ ఆవిష్కరణలో వేద పండితులు, ప్రధాన అర్చకుడు కోట సుబ్రహ్మణ్య శర్మ, అసిస్టెంట్ కమిషనర్ మామోహన్ రావుతో పాటు తదితరులు పాల్గొన్నారు. కళ్యాణ ఏర్పాట్లపై జిల్లా అన్ని శాఖల అధికారులతో చైర్మన్ రోహిత్ సమీక్ష నిర్వహించారు. వికారాబాద్ జిల్లా thandur లోని శ్రీ భావిగి భద్రేశ్వర స్వామి జాతర మహోత్సవాలు ఘనంగా జరిగాయి. ఉత్సవాలలో భాగంగా స్వామివారికి ప్రత్యేక పూజలు చేసి కలశ పూజ నిర్వహించారు. స్వామివారి రథం ముందు రథాంగ హోమం చేశారు. అనంతరం స్వామివారిని సుందరంగా అలంకరించిన మహారథంలో కొలువు తీర్చి ఊరేగించారు. ఆలయ మాడవీధుల్లో విహరిస్తూ స్వామివారు భక్తులను అనుగ్రహించారు. తెలంగాణతో పాటు కర్ణాటక, మహారాష్ట్ర భక్తులు ఈ వేడుకలను తిలకించారు.
స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరిగాయి. ఉత్సవాలలో భాగంగా స్వామివారికి షోడశ కళానిధికి నూట ఎనిమిది కలశాలతో అభిషేకం నిర్వహించారు. అనంతరం రక్షాబంధనం, యాగశాల ప్రవేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు విశేష సంఖ్యలో పాల్గొన్నారు. yadagirigutta శ్రీ లక్ష్మీ నృసింహస్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. ఆలయ పరిసరాలన్నీ భక్తులతో కిటకిటలాడుతున్నాయి. ఆదివారం సెలవు రోజు కావడంతో స్వామివారి దర్శనానికి భక్తులు బారులు తీరారు. యాదగిరీశుణ్ణి దర్శించుకుని భక్తులు ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. స్వామివారి ఉచిత ప్రవేశ దర్శనానికి సుమారు మూడు గంటలు, ప్రత్యేక దర్శనానికి గంట సమయం పట్టింది. ప్రసాద విక్రయశాల, సత్యనారాయణ స్వామి వ్రత మండపం, కొండ కింద విష్ణు పుష్కరిణి భక్తులతో సందడిగా మారింది.
anakapalli nookambika అమ్మవారి కొత్త అమావాస్య జాతర ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. నెల రోజుల పాటు జరిగే అమ్మవారి జాతర సందర్భంగా రాష్ట్ర నలుమూలల నుంచి భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. జాతర ఉత్సవాల సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. విజయవాడ ఇంద్రకీలాద్రిపై దుర్గా మల్లేశ్వర స్వామివార్ల ఆలయానికి భక్తుల రద్దీ పెరిగింది. తెల్లవారుజాము నుంచే భక్తులు పెద్ద ఎత్తున అమ్మవారి దర్శనానికి తరలివచ్చారు. దీంతో ఆలయ ప్రాంగణం భక్తులతో కోలాహలంగా మారింది. ఇక అమ్మవారికి నిర్వహించిన ఖడ్గమాలార్చన, లక్ష కుంకుమార్చన, శ్రీచక్ర నవార్చన, శాంతి కళ్యాణం, చండీ హోమంలో భక్తులు విశేషంగా పాల్గొన్నారు. భక్తులు క్యూలైన్ ద్వారా అమ్మవారి దర్శనానికి అనుమతించారు. ఎండ తీవ్రత అధికంగా ఉండడంతో ఆలయ ప్రాంగణంలో దేవస్థానం ఏర్పాటు చేసిన చలువ పందిళ్ల కింద భక్తులు సేద తీరారు. ఆలయ ప్రాంగణంలో దాతల పేరిట మజ్జిగ వితరణ జరిగింది.
వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయానికి భక్తులు భారీగా తరలివచ్చారు. తొలుత రాజన్న కళ్యాణకట్టలో తలనీలాలు సమర్పించుకుని ధర్మగుండంలో పవిత్ర స్నానాలు ఆచరించారు. ధర్మ దర్శనం, శీఘ్ర దర్శనం, క్యూలైన్ల ద్వారా భక్తులు ఆలయంలోకి చేరుకుని శ్రీ పార్వతీ పరమేశ్వరులను దర్శించుకున్నారు. రాజన్నకు అత్యంత ప్రీతిపాత్రమైన కోడెమొక్కులను చెల్లించుకున్నారు. అనుబంధ ఆలయాల్లో భక్తులు కుంకుమ పూజల్లో పాల్గొన్నారు. బద్దిపోచమ్మ అమ్మవారికి మొక్కులు చెల్లించుకున్నారు.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ.
ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ.
ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ.
ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ.
ఉరగాది ప్రియ భూషణ శంకర నరక వినాశ నటేశ శివ. ఊర్జిత దానవనాశ పరాత్పర ఆజిత పాప వినాశ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
ఋగ్వేద శృతిమౌళి విభూషణ రవిచంద్రాగ్ని త్రినేత్ర శివ.
రూపమనాది ప్రపంచ విలక్షణ తాప నివారణ తత్వ శివ.
లింగస్వరూప సర్వబుధ ప్రియ మంగళ.
సిద్దిపేట జిల్లా కొమరవల్లి మల్లికార్జున స్వామి ఆలయంలో రద్దీ నెలకొంది. సోమవారం కావడంతో వివిధ ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. గంగిరేగి చెట్టుకు ముడుపు కట్టి తమ కోరికలను ఈడేర్చమంటూ వేడుకున్నారు. మల్లన్నను దర్శించుకుని పట్టు వస్త్రాలు, ఒడిబియ్యం, బండారి సమర్పించారు. పట్నాలు, బోనాలు సమర్పించి స్వామివారిని దర్శించుకున్నారు. స్వామివారి దర్శనానికి నాలుగు గంటల పైగా సమయం పడుతోంది. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.